పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ అక్టోబర్ రెండవ తారీఖు జపమాల మాత ప రెండవ రోజు మరియ తల్లి ఆమె త్యాగం అనేటువంటి విషయం మీద మనం ధ్యానించుదాం. స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు, నీ గర్భఫలం ఆశీర్వదింపబడినది. ఒక సంఘటన ద్వారా మనం మరియ తల్లి యొక్క త్యాగం గురించి ధ్యానించుదాం. విశాఖలో ఎక్కడ పిల్లలు అల్లరి వినిపిస్తే అచ్చట ఒక స్త్రీ కనిపిస్తుంది. చిరిగిన బట్టలతో, చింపిరి జుట్టుతో, ఏదో పోగొట్టుకున్న పిచ్చిదానిలా చిన్నపిల్లల్ని చూసి పట్టలేని సంతోషంతో వారిని ఎత్తుకొని ముద్దులాడి చివరికి బోరున ఏడుస్తుంది. కారణం, కొన్ని సంవత్సరాల క్రిందట బడికెళ్ళిన తన బిడ్డ కాల్వలో పడి కొట్టుకుపోయి మరణించిన మరణ వార్తను విని మతి చెలించిందట. ఇప్పటికీ ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ప్రతి ఇంటికెళ్ళి నా బిడ్డను చూసారా అని పిల్లల శబ్దం విన్న ప్రతి ఇంటి తలుపు తట్టుతూ ఉంటుంది. ఆ బిడ్డ లేదనే బాధను జీర్ణించుకోలేక మతి చెడినప్పటికీ ఆమెను పిచ్చిది అనవచ్చా? లేదు. కారణం, అది తల్లి ప్రేమ, అమ్మ ప్రేమ అంత మధురం. కన్న కడుపు తీపిని అమ్మ ఎన్నడూ మరచిపోలేదు. అమ్మ అనే అమృతమైన పదం కన్నుల పండుగగా కొలిచే పదం. ఆ పిలుపు ఎంతో తీయని పలుకు, ఎంత పిలిచినా తరగని తృప్తి, ఎంత తలచినా తీరని ఆర్తి. ఏ త్రాచుతో తూచలేనిది, ఏ కొలతతో కొలవలేనిది, ఏ కాసుతో కొనలేనిది, ఏ వర్ణాలతో బంధించలేనిది, ఏ మాటలతో వర్ణించలేనిది, ఏ నిర్వచనాలతో ఏమర్చలేనిది అమ్మ ప్రేమ. ఆ అమ్మ ప్రేమను తెలుసుకోవాలంటే మాటలు కొదువే, పదాలు కరువే. ప్రపంచంలో ఎంతోమంది శాస్త్రజ్ఞులు, మేధావులు ఎన్నో కనుగొన్నారు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్కరూ అమ్మ ప్రేమతోనూ ఆ ప్రేమలోని మాధుర్యాన్ని, ఆమె అందించే వెలలేని వెలకట్టలేని సేవల పరిమాణాన్ని కనుగొనలేదు. నవమాసాలు నరక వేదన అనుభవిస్తూ బిడ్డ కడుపులో ఉండి కాళ్ళతో గట్టిగా తన్నిన ఆ విపరీతమైన బాధను ఓర్చుకుంటూ భరిస్తూ చావుకు సిద్ధపడి కంటుంది అమ్మ. అందుకే ఆ బిడ్డ పుట్టిన తరువాత చిన్న రాయి తగిలిన కాలు జారి కింద పడ్డ అమ్మ అని అరుస్తుంది.
కట్టుకున్న భార్యలోనైనా మనసారా ప్రేమించిన ప్రేయసిలోనైనా కొంత స్వార్థం ఉంటుందేమో, కానీ అమ్మ ప్రేమలో ఈసుమంతైనా స్వార్థం కనిపించదు. కారణం ఆ బిడ్డల మీద తల్లికి అమోఘమైన ప్రేమ. అందుకే పిల్లల్ని కాపాడుకోవటం కోసం తల్లి కోడి పె కోడి తనకు బలం లేకపోయినా వచ్చి గ్రద్దను రెండు కాళ్ళ లేపి ఎగిరి ఎగిరి ఎగిరెగిరి తన్నుతుంది. మరియు తల్లి శ్రమలు, బాధలు, త్యాగం మనం ధ్యానించినట్లయితే ప్రియ సహోదరి సహోదరులరా, మరి ఒకటవది బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే బిడ్డను ప్రసవించకుండానే బాధలు అనుభవించిన స్త్రీ మరియ. కారణం యూదుల సం సాంప్రదాయం ప్రకారం భర్తతో శారీరక సంబంధం లేకుండా గర్భం ధరిస్తే రాళ్లతో కొట్టి చంపాలి. మరియ పవిత్రాత్మ ద్వారా గర్భం ధరించింది. ఆ సంగతి ఆమెకు మాత్రమే తెలుసు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కోసం చనిపోవటానికి కూడా సిద్ధపడిన ధన్యురాలు మరియ. మరి రెండవది లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఐదో వచనం. యెరూషలేము దేవాలయంలో సిమియోను ప్రవక్త బిడ్డను చూసి మరియమ్మతో, ఒక ఖడ్గం నీ హృదయాన్ని దూచుకొని పోవును అని భయపెట్టిన అంతా భగవంతుని మీదే భారం వేసి జీవించిన తల్లి మరియ. మూడవది, హేరోదు రాజు చిన్న బిడ్డలను చంపుతుంటే తన బిడ్డను రక్షించుకోవడం కోసం మూడు వందల మైళ్ళు రాత్రికి రాత్రి భయంతో భారంతో పారిపోయిన తల్లి మరియ. ఆ రోజుల్లో లాగా ఈ రోజుల్లో లాగా ఆ రోజుల్లో వాహనాలు, రోడ్లు లేవు. అయినా బిడ్డ కోసం బాధలు భరించిన తల్లి మరియ. నాలుగవది లూకా సువార్త రెండో అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వచనాలు చూసినట్లయితే పన్నెండు సంవత్సరాల బాలయేసు యెరూషలేములో తప్పిపోయినప్పుడు ఆమె పడిన బాధ వర్ణనాతీతం. ఈ రోజుల్లో బిడ్డలను పోగొట్టుకున్న వారికే తెలుస్తుంది ఆ బిడ్డ, ఆ తల్లి కడుపు కోత. క్రీస్ ఐదవది క్రీస్తు శిలువపై తుది శ్వాసను విడిచాక శిష్యులు భయంతో వణికిపోతూ ఉంటే వారిని తన బిడ్డలుగా మలచి కోడి తన పిల్లల రెక్కలను చాటున దాచుకున్నట్లు అండగా ఉన్న తల్లి మరియ తల్లి.
ఆరవది, సిలువలో అలసి సొలసిన కుమారుని చూస్తే ఆయన వస్త్రాలు పెరికివేయటం, డొక్కల్లో పొడవటం, మూడుసార్లు స్లీవ కింద బొర్లపడటం, కాళ్ళు చేతుల్లో మేకులు కొట్టడం, దాహమని అర్థించటం కళ్ళారా చూసి చివరికి తన కుమారుని మృతదేహాన్ని రెండు చేతుల్లో పట్టుకుని ఏ విధంగా దుఃఖించిందో ఆ తల్లికి తెలుసు. రెండవది ఏడవది, పిత రక్షితే కౌమారే, భర్త రక్షితే యవ్వనే, రక్షితి వర్ధికే పుత్రాస శ్రీ స్వాతంత్ర్య మార్వతి. స్త్రీని బాల్యమందు తండ్రి, యవ్వనమందు భర్త, వృద్ధాప్యంలో కుమారుడు చూసుకోవాలి. కానీ తల్లి మరియకు వృద్ధాప్యం రాకముందే బిడ్డ క్రీస్తు చనిపోయాక ఆ కుమారుడే ఆ తల్లిని ఆత్మ శరీరాలతో మోక్షానికి తీసుకువెళ్ళెను. ఎందుకనగా ఆ తల్లిని మరువలేక. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదో వచనం. యోగ్యురాలైన గృహిణి ఎచ్చట దొరుకును? ఆమె పగడముల కంటే విలువైనది. ఇన్ని బాధలు భరించి యోగ్యురాలుగా జీవించిన తల్లి మరియను ప్రభు తన చెంతనే ఉంచుకోవటానికి ఆమెను పరలోకానికి తీసుకుని వెళ్ళారనేటువంటి పండుగను మోక్షారోపణ పండుగ జరుపుకుంటూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, తల్లి యొక్క త్యాగాలు మనం ధ్యానిస్తూ తల్లి యొక్క దీవెనలు పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. జపమాల మాత మా కొరకు ప్రార్థించండి.